పురాణాల ప్రకారం మహాభారత కాలంలో పాండవ సోదరులు స్థాపించిన ఐదు నగరాల్లో ప్రస్థాలు పానిపట్ ఒకటి. దాని చారిత్రక పేరు పాండుప్రస్థ. పానిపట్ భారతదేశ చరిత్రలో మూడు కీలకమైన యుద్ధాలకు వేదికగా ఉంది. మొదటి పానిపట్ యుద్ధం ఏప్రిల్ ఇరవై ఒకటి పదిహేను వందల ఇరవై ఆరున ఢిల్లీ సుల్తాన్ ఇబ్రహీం లోధి మరియు తైమూరిడ్ యుద్ధవీరుడు జహీరుద్దీన్ బాబర్ మధ్య జరిగింది. బాబర్ యొక్క దళం ఇబ్రహీం యొక్క ఒక లక్ష లక్షవేల మంది సైనికులను ఓడించింది. ఈ మొదటి పానిపట్ యుద్ధం భారతదేశంలో బహ్లుల్ లోధి స్థాపించిన లోడి పాలనను ముగించింది. రెండవ పానిపట్ యుద్ధం నవంబర్ ఐదు పదిహేను వందల యాభై ఆరున అక్బర్ మరియు ఉత్తర భారతదేశ రాజు సామ్రాట్ హేమ్చంద్ర విక్రమాదిత్య హర్యానాలోని రేవారికి చెందిన మరియు అక్బర్ సైన్యాన్ని ఓడించి పెద్ద రాష్ట్రాలైన ఆగ్రా మరియు ఢిల్లీని స్వాధీనం చేసుకున్న వారి మధ్య పదిహేను వందల యాభై ఆరు నవంబర్ ఐదున జరిగింది. విక్రమాదిత్య అని కూడా పిలువబడే ఈ రాజు పంజాబ్ నుండి బెంగాల్ వరకు పదిహేను వందల యాభై మూడు నుండి పదిహేను వందల యాభై ఆరు వరకు ఆఫ్ఘన్ తిరుగుబాటుదారులపై ఇరవై రెండు యుద్ధాల్లో గెలిచాడు మరియు అక్టోబర్ ఏడు పదిహేను వందల యాభై ఆరున ఢిల్లీలోని పురానా క్విలాలో పట్టాభిషేకం చేసి ఉత్తర భారతదేశంలో హిందూ రాజ్ ని స్థాపించాడు. రెండో పానిపట్ యుద్ధం. హేమ్చంద్ర పెద్ద సైన్యాన్ని కలిగి ఉన్నాడు మరియు మొదట్లో అతని బలగాలు విజయం సాధించాయి. కాని అకస్మాత్తుగా హేము కంటికి బాణం తగిలి అతను స్పృహ కోల్పోయాడు. ఏనుగు వెనుక ఉన్న అతని హౌడాలో అతనిని చూడకపోవడంతో అతని సైన్యం పారిపోయింది. తరువాత అతన్ని మొఘలులు బంధించి శిరచ్ఛేదం చేశారు. అతని తలను ఢిల్లీ దర్వాజా వెలుపల ఉరితీయడానికి కాబూల్కు పంపబడింది మరియు ఢిల్లీలోని పురానా క్విలా వెలుపల మొండెం వేలాడదీయబడింది.
ఈ రెండవ పానిపట్ యుద్ధం ఉత్తర భారతదేశంలో హేము స్థాపించిన హిందూ రాజ్ ని స్వల్పకాలానికి అంతం చేసింది. మూడవ పానిపట్ యుద్ధం పదిహేడు వందల అరవై ఒకటిలో ఆఫ్ఘన్ ఆక్రమణదారుడు అహ్మద్ షా అబ్దాలీ మరియు పూణేలోని సదాశివరావు భౌ పేష్వా ఆధ్వర్యంలో మరాఠాల మధ్య జరిగింది. అహ్మద్ షా గెలుపొందాడు, అయితే రెండు వైపులా చాలా భారీ ప్రాణనష్టంతో. ఇది మరాఠాల చరిత్రలో అత్యంత ఘోరమైన ఓటమికి దారితీసింది. యుద్ధం శక్తి శూన్యతకు దారితీసింది. ఇది తరువాత భారతదేశాన్ని బ్రిటిష్ ఆక్రమణకు దారితీసింది. ప్రసిద్ధ ఉర్దూ షాయర్ మౌలానా హాలీ పానిపట్లో జన్మించారు.